హాయ్ ఫ్రెండ్స్, అందరికీ ఎలా ఉన్నారు? నేనైతే చాలా చాలా బాగున్నాను. మీ అందరూ ఎలా ఉన్నారో కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. ఇక పిల్లలతో అయితే రెగ్యులర్గా వీడియోస్ పోస్ట్ చేయడం చాలా కష్టమైపోతుంది. ఈరోజు సండే అంటే నిన్నటి బ్లాగ్ అనమాట. సండే ఫుల్ రెస్ట్ నాకు, అందుకనే ఇలా బ్లాగ్ తీస్తూ ఉన్నాను. చూస్తున్నారు కదా, ఈరోజు అయితే మాకు లంచ్లోకి mutton biryani చేయాలని ప్రిపేర్ అవుతూ ఉన్నామన్నమాట. ఫస్ట్ టైమే చేసుకోవడం. ఇక ఫోన్లో చూసి బావ బామ్మర్ది వాళ్ళిద్దరూ చేస్తూ ఉన్నారనమాట. ఇంకా నేను ఎలాగో ఖాళీగా ఉన్నానని చెప్పేసి బ్లాగ్ తీస్తున్నాను. సో రైస్ అయితే బాస్మతి రైస్ ఒక 1 అవర్ ముందే నానబెట్టాము. మటన్ కూడా వాళ్ళు మ్యాగ్నేట్ చేసి ఫ్రిడ్జ్లో పెట్టేశారు. ఇంకా ఇవన్నీ వచ్చేసి పెరుగు చట్నీకి మా ఆయన కట్ చేసుకొని పెట్టుకున్నారు. ఇక్కడ మా తమ్ముడు చూస్తున్నారు కదా, ప్రిపేర్ చేస్తూ ఉన్నారనమాట. ఒక సైడ్ ఏమో మటన్కి ఒక పెద్ద బౌల్ తీసుకొని ప్రాసెస్ అంతా చేస్తూ ఉన్నారు. ఇంకొక సైడ్ ఏమో రైస్ కూడా ఉడకబెడుతూ ఉన్నారు. ఒక 80% ఉడికితే సరిపోతుంది రైస్ కూడా. ఇంకా ఫ్రైడ్ ఆనియన్స్ ఏమో ఒకేసారి ఎక్కువగా వేయించేసి కొంచెం చివర్లో గార్నిష్కి వేయడానికి కొంచెం ఒక ప్లేట్లో తీసుకున్నారు. మటన్ కూడా ఫుల్గా మ్యాగ్నేట్ అయిపోయింది. మా తమ్ముడు వీడియో తీసాడనమాట, ఫ్లాష్ లైట్ ఆన్ చేయకుండా తీసాడు, ఇంకా అందుకని కొంచెం చీకటిగా కనిపిస్తూ ఉంది. ఇక ఫైనల్లీ మ్యాగ్నేట్ చేసిన మటన్ అయితే ఆ తాలింపులో వేసేస్తున్నాడు. ఫుల్ ప్రాసెస్ అయితే నేనేం వీడియో క్లిప్ తీయలేదు. యూట్యూబ్లో mutton biryani అని మేము కూడా సెర్చ్ చేసే చూసి చేస్తున్నాం కాబట్టి అంత క్లియర్గా వీడియో అయితే ఏం షూట్ చేయలేదు. చూస్తున్నారు కదా, బావా బామ్మర్దులది అనమాట ఈ సండే లంచ్ స్పెషల్ అనమాట. ప్రతి సండే వాళ్ళే చేస్తారులేండి, రోజంతా నేను చేసిన సండే మాత్రం నాకు రెస్ట్ ఇస్తారనమాట. హ్యాపీగా రెస్ట్ అంటే మొత్తం రెస్ట్ కాదు, వంట వరకు రెస్ట్ అనమాట. మిగతా పనులు నాకు తప్పవు కదా. వాళ్ళు ఇలా ప్రిపేర్ చేసేలోపు నేను ఇంట్లో పనులు చేసుకుంటూ ఇల్లు తుడవడం ఇవన్నీ ఉంటాయి కదా, పిల్లలకి స్నానాలు చేపించడం, ఇలా ప్రతిదీ ఇంకా నేను బయట పనులు చేసుకుంటూ ఉంటే వంట సెక్షన్ వరకు వీళ్ళిద్దరు తీసుకున్నారు. ఫైనల్లీ రైస్ కూడా ఒక 80% అయితే కుక్ అయిపోయింది. ఇప్పుడు వాళ్ళు ప్రిపేర్ చేసుకున్న మటన్ కర్రీలోకి ఈ రైస్ కూడా వేసేసి ఫుల్గా దమ్ పెట్టేస్తూ ఉన్నారు. చూస్తున్నారు కదా, రైతా కూడా ప్రిపేర్ చేసేసారు. ఇంక ఈ రైతాలో అయితే ఆనియన్స్, పచ్చిమిరకాయలు, కరివేపాకు, క్యారెట్ ఇవన్నీ వేసి చేశారనమాట. ఇంకా చూస్తున్నారు కదా, ఫైనల్లీ దమ్ పెట్టడానికి పైన ఆల్రెడీ ఒక ప్లేట్లోకి తీసుకున్న అవి ఉల్లిపాయలు, అలాగే కొంచెం కలర్ కోసం ఫుడ్ కలరు, అలాగే పైన నెయ్యి కూడా. మనం బిర్యానీలో నెయ్యి ఎంత వేస్తే అంత బాగుండిద్దంట, అందుకని ఇంకా పైన కొత్తిమీర ఇవన్నీ వేసేసి ఫుల్గా గాలి పోకుండా మూత పెట్టేసి పైన ఒకటి పెద్దది బరువైంది పెట్టేసి సిమ్లోనే అలా దమ్ పెడతా ఉన్నారనమాట. సో ఫైనల్లీ మా mutton biryani అయితే రెడీ అయిపోయింది. టేస్ట్ మాత్రం చాలా బాగుంది. చేసే కొద్దీ ఇంకా ఇంకా టేస్టీగా వస్తుంది. మేము ఫస్ట్ టైమే కదా, అయినా సరే చాలా బాగా వచ్చింది. ఇంకా మా తమ్ముడు అనమాట వీడియో తీస్తుంది, లైట్ ఆన్ చేయకుండా వీడియో తీస్తూ ఉన్నాడు, అందుకని ఇంకా అంత చీకటిగా కనిపిస్తూ ఉంది.
ఇక అందరం కింద కూర్చొని హ్యాపీగా mutton biryani, ఆ రోజు సండే లంచ్ అయితే హ్యాపీగా లంచ్ చేసేసాం. మా పాప అప్పుడే నిద్ర లేసింది. చూస్తున్నారు కదా ఫేస్ ఎంత కోపంగా పెట్టిందో, తినేటప్పుడు వీడియో తీస్తావేంద్రా అన్నట్టు పెట్టింది. మా చుట్టాలకైతే ఆల్మోస్ట్ తెలుసు, మళ్ళీ కొత్త వాళ్ళు అనుకోండి, వీడియో కోసం మీ ఆయన చేత పెట్టించుకుంటున్నావా, నీకు చేతులు లేవా, నువ్వు తినలేవా అలా అనుకుంటారు కదా. కానీ తప్పుగా అనుకోవద్దు, నాకు మా ఆయనే పెడతాడు, అది ఇంకా అబ్బాయికి అలవాటు అయిపోయింది. ఇప్పుడే కాదు, మా పెళ్ళై 5 years నుండి 6th year కూడా వస్తుంది. ఈ 5 సంవత్సరాలు కంటిన్యూస్గా 3 పూట్ల మా ఆయనే పెడతాడు. రీజన్ తెలియదు కానీ ఇంకా మా ఆయనకి అలా అలవాటైంది. ఇంకా మేము ఇంట్లో ఎవరున్నా సరే, మా అమ్మ వాళ్ళ ఇంటికి వెళ్ళినా ఇంకెక్కడికి వెళ్ళినా ఒకే ప్లేట్లో తింటే ఇంకా మా ఆయనే పెడతారు. సో తప్పుగా అయితే అనుకోవద్దు, మాకు అలా అలవాటు అయిపోయింది. ఎప్పుడో మా ఆయన లేనప్పుడు, లేదంటే నాకు ఆకలేసి నేను ముందు తింటాం అయితే తింటానే కామో, అంతేకాని ఇంకా డైలీ మాత్రం మా ఆయనే ఖచ్చితంగా పెడతారు. ఇంకా నేను లావ్ అవడానికి మెయిన్ రీజన్ కూడా మా ఆయనే అనిపించింది ఒక్కోసారి. పెళ్ళి కానప్పుడు చాలా సన్నగా ఉండేదాన్ని, ఇప్పుడు చాలా లావు వచ్చాను. ఏదో ఒకటి మాటలు చెప్పేది, ఇంకా కడుపు నిండినా సరే ఇంకా తింటూనే ఉంటాయి అంతే కదా. మనం తినేదానికన్నా ఎదుటి వాళ్ళు పెట్టేటప్పుడు కొంచెం ఎక్కువ తింటాము. సో నేను లావ్ అయింది కూడా మెయిన్ అందుకే అట్టుంది. ఇక మా పాపను కూడా కూర్చోబెట్టుకున్నా. మా బాబుకేమో పక్కన ప్లేట్లో వేసిస్తే తింటాడు. మా బాబుకి కూడా నేనే పెడతాను. నాకు మా ఆయన పెట్టడం ఎలా అలవాటైందో మా ఆయనకి, నాకు మా బాబుకు పెట్టడం కూడా అలాగే అలవాటైంది. వాడంతటా వాడు తినగలిగినా సరే నాకు నేను పెడితేనే హ్యాపీగా ఫీల్ అవుతాను. కానీ అది మంచి అలవాటు కాదు అసలు. వాడు మనం పెడుతుంటే వాడికి తెలియట్లేదని ఈ మధ్య ఒక వారం నుంచి వాడికే కావాలని కలిపి ప్లేట్లో వేసిస్తూ ఉంటే తింటా ఉన్నాడు. మా పాప చూస్తున్నారు కదా, ఆ మటన్ది ఎముకుండిద్ది కదా, మేము ఎవ్వరం ఇవ్వలేదు, ప్లేట్లో ఉంది, తెలియకుండానే తీసుకొని చీకుతా ఉంది. చాలా షాక్ అయ్యాం. అంటే మంట పుట్టింది కదా ఆ పిల్లకి, అసలు మంట లేదు ఏం లేదు, అది గట్టిగా భలే పట్టుకొని చీకుతా ఉంది. మా వారు వచ్చేసి నాన్ వెజ్ చాలా తక్కువ, అంత ఇష్టంగా తిండు. మా పాపను కూడా అలా పెంచాలనుకున్నారు, కానీ చిన్నప్పుడే చూస్తున్నారు కదా, తెలియకుండానే అలా ముక్క తీసుకొని మంట లేదు ఏం లేదు చీకుతా ఉంది.
ఇక నుండి రెగ్యులర్గా వీడియోస్ పెడతాను. నచ్చిన వాళ్ళు కొంచెం లైక్ చేసి సపోర్ట్ చేయండి అబ్బా.